శ్రీ గురుభ్యో నమో నమః. హరి ఓం. పురుషోత్తమ ఋషగోత్రోద్భవస్య యజమానస్య ఉపేందర్ రాదం నామధేయస్య ధర్మపత్ని సమేతస్య శృతి నామధేయస్య దియాంశ కౌటిల్య నామధేయస్య సిద్ధాంశ అగస్త్య నామధేయస్య సహ కుటుంబస్య నామితి వివాహ వార్షికోత్సవ పర్వదిన శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థేన సంకల్పేన పూజార్థం కరిష్యే. ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శాంభవే నమః, ఓం పినాకినే నమః, ఓం శేషేకరాయ నమః, వామదేవాయ నమః, విరూపాక్షాయ నమః, గవర్తినే నమో నమః. సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. అక్షతాన్ సమర్పయామి. వనస్పతిరథోపగంధాభ్యో ధూపముత్తమః ఆగ్రహ్య సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతః. ఓం భూర్భువః స్వాహ తత్సర్వద్రవ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఇతేం శ్రీ ఫలనైవేద్య నివేదయామి. తదాంగత్వేన మంగళ నీరాజనం దీపం దర్శయామి. హిరణ్యపాత్రం మదోపూర్ణం దదాతి మదవ్యాస్థానే శేఖరః బ్రాహ్మణః ఉపాహారదే మంగళ. నమస్కారం అండి. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలం నాదల్గల్ గ్రామంలో శ్రీ మాతృదేవోభవ అనాథుల సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలోని మతి స్థిమితం లేనటువంటి 130 మంది అనాథులకు, అభాగ్యులకు ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించేవారు ఉపేందర్ రాదం గారు. శృతి గారి వివాహ వార్షికోత్సవ సందర్భంగా వారి యొక్క కుటుంబ సభ్యులు దియాన్ష్ కౌటిల్య, సిద్ధాంశ అగస్త్య గారు ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు, అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారికి ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యములు శ్రీ సహస్రలింగేశ్వర స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాము. శ్రీ మాతృదేవోభవ సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రం నుంచి వారికి వివాహ వార్షికోత్సవాలు తెలుపుతూ మరియు వారి కుటుంబ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ మరెన్నో ఇలాంటి అన్నదాన కార్యక్రమాలు ఈ యొక్క దివ్యక్షేత్రంలో జరిపించాలని కోరుకుంటున్నాం. మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ధన్యవాదాలు.